వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మరి ఈ ప్రయాణంలో మరి ఉన్నతంగా ఉన్నతమైనటువంటి ఆ సదుపాయాలను కానీ సౌకర్యాలను కానీ మరి భక్తులకు అందించాలనేటువంటి అటువంటి ఆశయంతో మరి ఈ ప్రయాణం సాగింది. మరి ఈ వంద రోజుల్లో పాత్రికేయులు కానీ మరి ప్రజలకు కానీ ఎవరికై ఎన్నో సందేహాలు ఉండొచ్చు. మరి అటువంటి సందేహాలు ఏమన్నా ఉంటే మరి ముఖతః అందరికీ మరి విన్నవించుకునే అవకాశం వస్తుందనే విషయానికి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేవాలయ నిర్మాణం జరిగింది సంగతి కుంభాభిషేకం అంటే వంద రోజుల కిందట అందరికీ తెలిసిన విషయమే. ఒక ప్రత్యేకమైనటువంటి కారణంతో ఈ దేవాలయం అనేది నిర్మాణం జరిగింది. నిజానికి సంకల్పం తీసుకున్నప్పుడు సంకల్పం చిన్నదే అయినా మరి కాలక్రమేణా ఆ చిన్న సంకల్పం ఇంత ఇంత వటుడంత అన్నట్టుగా మరి పెద్దగా ఎంతో పెద్దగా ఈ ఆలయ నిర్మాణానికి దారితీసింది. అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాం కానీ మరి భక్తులనే రాక మన చేతిలో లేదు కదా. మరి అపూర్వమైనటువంటి భక్తుల స్పందన చూసిన తర్వాత ఆశ్చర్యానికి లోనయ్యాం మేము. దానితో మేము అనుకున్నది ఏంటంటే ఆ శ్రీనివాసుని యొక్క ఆన ఏముందంటే మనస వాచ కర్మేణ మరి సంఘానికి వచ్చినటువంటి అంటే భక్తులు ఇంతమంది అపూర్వ స్పందనిస్తుంది, మన బాధ్యత ఇంకా వంద రెట్లు పెరుగుతుందనే ఉద్దేశంతో అదే ఆశయంతో ముందుకు వేస్తూ అదే అదే ఆ ఉన్నతమైనటువంటిది అందించాలని మరి దాంతో ప్రయాణం సాగిస్తున్నాము. మరి దీనిలో ఎన్నో లోపాలు కానీ ఏదన్నా కానీ ఉంటే మరి సవరణ చేసుకోవడానికి మరి స్నేహితులు అంటే మిత్రుల ద్వారా ఏమన్నా ఉంటే మరి తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పాత్రికేయులందరూ కూడా మీ సమాజంలో ముఖ్య భూమిక మరి మీడియా పాత్రికేయులదే. ఎందుకంటే ఒక సామాన్యునికి ఏదైనా ఒక సంస్థ నుంచి కానీ ఆర్గనైజేషన్ నుంచి కానీ దేవ దేని గురించి అయినా కూడా ఒక అనుసంధానకర్తగా ఉన్నాడంటే వాళ్ళు పాత్రికేయులు మాత్రమే. ఎంతో ప్రముఖమైనటువంటి పాత్ర. మరి వాళ్ళు ఏ విధంగా దాన్ని అంటే పెర్సెప్షన్ వాళ్ళు అనుభూతి చెందుతారో దాన్ని అదే విధంగా మళ్ళీ మీ ఇంకో వాళ్ళకి ప్రొజెక్ట్ చేస్తారు. కానీ మరి దీంట్లో మరి అటు ఎటువంటి అనుమానాలు ఉన్నా కూడా నివృత్తి చేయాలనేటువంటి సంకల్పంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి మీకు ఎటువంటి కూడా అనుమానాలున్నా ఏ ప్రశ్నలున్నా కూడా మీరు అడగవచ్చు. మరి దీనికి ముందు కొంచెం మా శ్రవణాచార్యులు వారి ఉపోద్ఘాతం.